రికార్డ్ చేస్తున్నావా చేసుకో ఏం కాదులే చెప్పనా సీఏసారి ఏమంటాడు అంటే నా స్థాయిలో చెప్పకూడదు కదా పమ్మను అని చెప్తాడు అంతే రికార్డ్ చేసుకో ఏమీ కాదు నాకు నేనైతే అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఎమ్మెల్యే గారు రైట్ నేను ఎమ్మెల్యే గారు చెప్పింటే చేస్తాను నువ్వు రికార్డ్ చేస్తున్నావు తెలుసు అయినా నేను చెప్తున్నా తల్లిదారు చెప్పినా వాళ్ళు మాట్లాడే రికార్డింగ్ చేసుకుని చెప్పిండే చేసుకుంటాను అయ్యో నేనేం చెప్తున్నా ఎమ్మెల్యే గారు ఎంఎల్ఎ గారు అనచారండి నేను నేను అక్కడ తోలుతున్నాను అంటే ఏం ఊరిని ఆ సమస్య కానీ కదా అట్లే కాదు నన్న మీరు ఎవరు ఉంటే పథకం చేసుకోలేక ఇంకా పబ్లిక్ చేసుకోండి కరెక్ట్ నేనేం ఉంటున్నా అయిపోయింది అయిపోయింది అది తోలేస్తారు రేపు అది అది నా సీట్ చేసినారు కాబట్టి తోలేకలేదు నా రేపు తోలుతా నేను అది మీ ఇష్టం ఉన్నా మనం ఏం చెప్తాం తోలు ఖచ్చితంగా ఎట్లా చేసి సీట్ చేస్తారు ఏమేమి దొంగతనం చేయరు కదా నేను అది దొంగతనమే కదా ఇది ఏంటికి ఏంటి దొంగతనం అవుతుంది ఎంఎల్ఏ గారు చెప్పిన కానీ మీకు లెక్కలేదా అట్లే కాదు మా ఎమ్మెల్యే కాదు ఎమ్మెల్యే గారు చెప్తున్నా లెక్క అంటే మీరు ఏమనుకోలేదు అట్లనే ఆదా మాది ఎమ్మెల్యే గారు పెద్దవాళ్ళతో మాట్లాడుకోలేదు కానీ మాదే మా నమ్మి నేను ఏమంటున్నా మీరు పోండి మేము చూసుకుంటాము అని చెప్తున్నా ఒకవేళ ఉండు ఏం కాదు ఉండే కానీ నేను వస్తా నైట్ కి వస్తా నైట్ కి రండి సార్ సార్ రండి ఎస్సై గడుదా సార్ సార్ చూసి వస్తాం అంటే ఒకవేళ వస్తే వస్తాం అది అంటరే వస్తాం దానికే ఉంది అన్నట్టు వస్తాం సార్ దానికే ఉంది మేము ఇది కాదు తప్పు కాదు చేసేది ఆ తప్పే కదా ఉన్నది కదా అది ఎట్లా తప్పు అది అది కాదు ఎవరు వెళ్ళిన దొంగతనం ఏం చేయలేదు కదా అంటే కొన్ని అదే డీపారం అది ఒరిజినల్ డీపారం వంకల వల్ల నేను వంకల వల్ల నేను వంక గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఉన్నారు వంక గవర్నమెంట్ ల్యాండ్ కాదంటే అతను ఒరిజినల్ డీపారం ఉంది నా దగ్గర అతనితో అతనితో కొన్ని నేను డీపారం ఎట్లా కొంటారన్నా డీపారం ఒరిజినల్ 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 అంటే ఒరిజినల్ అంటే కొన్నా దీపట్ట దీపట్ట మీరు కొనేది వెళ్తాను నేనే ఊరిని దౌర్జన్యంగా లేకపోతే ఊరిని ఎత్తుకొని రాలేదు అక్కడ నుంచి నేను డబ్బులు కట్టి తోయని ఆశీర్వహి నేను పార్టీ కోసం కష్టపడినా పార్టీలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కష్టపడి ఈ రోజు లక్షలు పోగొట్టుకొని ఇప్పుడు ఇంట్లో తన్నాం తాళబొట్లు కమ్మలు అన్ని బ్యాంకులో పెట్టి అక్కడ కొని నేను వెళ్తాను ఊరి కాదు மே பாரி கஷ்ட பார்டி கஷ்ட உதவி போரி உண்டு அந்த காதும் ஏம்தான் தாரு மட்டும் எவ்வளோ చెప్పి దానికి తప్పే ఉంచేపి నువ్వు అని నేను ఆ మాట నువ్వు అన్న శ్రీకారితో మాట్లాడిస్తాను నా స్థాయి అంత కాదని ఫస్ట్ అని చెప్పిన మేము చిన్న ఉద్యోగస్తులము మమ్మల్ని ఇబ్బంది పెట్టారు